అర్జున్ రెడ్డి, యానిమల్ మూవీ తర్వాత బాలీవుడ్ లో డైరెక్టర్ సందీప్ రెడ్డికి క్రేజ్ మరింత పెరిగిపోయింది. త్వరలోనే స్పిరిట్ మూవీ కూడా షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. Hero Prabhas and heroine deepikapadukone అనుకున్నారు. కానీ అనుకోకుండా దీపిక పెట్టిన కొన్ని కండిషన్స్ వల్ల రిమూవ్ చేయవలసి వచ్చింది. అయితే తాజాగా బాలీవుడ్ పిఆర్ టీమ్ ను ఉద్దేశించి ఆయన ఒక సంచలన ట్వీట్ చేశారు. ఆయన పేరు చెబితే చాలు కొంతమంది బాలీవుడ్ జనాలు షేక్ ఎత్తిపోతారు. ఒక్కసారి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినా సరే అక్కడి వారికి సరైన నిద్ర కూడా పట్టదు. అలాంటి టాలెంట్ ఉండి ఎవరికి తల వంచాల్సిన పని లేదని బాలీవుడ్ కి చూపించారు ఈ డైరెక్టర్. ఆయన డైరెక్ట్ చేసిన కబీర్ సింగ్, యానిమల్ మూవీస్ పై ఎన్నో విమర్శలు వచ్చినా సరే ఎలాంటి బెదురు లేకుండా సింగిల్ గానే తానేంటో బాలీవుడ్ కి చూపించారు. ఇప్పుడు తాజాగా మరోసారి తనదైన స్టైల్లో పంచిచ్చారు. సందీప్ రెడ్డి కొత్త మూవీ స్పిరిట్ త్వరలోనే షూటింగ్ స్టార్ట్ అవ్వబోతుంది. బాలీవుడ్ పిఆర్ టీమ్స్ కి ఆయన్ని అప్పుడే టార్గెట్ అయిపోయారు. సందీప్ ని టార్గెట్ చేస్తూ బాలీవుడ్ లో రకరకాలుగా న్యూస్ క్రియేట్ చేస్తున్నారు. అయితే సందీప్ పెట్టిన కండిషన్లకు దీపిక ఒప్పుకోలేదని, మితిమీరిన గ్లామర్ సీన్లు ఉండడం వల్లే ఆమె తప్పుకుందని, ఏ రేటెడ్ సీన్లు కూడా ఉన్నాయని, అవి ఆమెకి నచ్చలేదని స్పిరిట్ మూవీ నుండి ఆమె తప్పుకుందని రాసుకొచ్చారు. ఆయన ఒక ప్రొఫెషనల్ డైరెక్టర్ కాదు అంటూ స్టోరీస్ రాసుకొచ్చారు. అయితే పిఆర్ స్టంట్స్ కు సందీప్ బెదిరిపోయే రకం కాదు. deepikapadukone కూడా గట్టి కౌంటర్ ఇచ్చాడు. డైరెక్టర్ తన సోషల్ మీడియా ఐడీస్ లో అన్నిటిలో ఒక పోస్ట్ చేశారు. అందులో ఏముందంటే, కొద్ది రోజుల క్రితమే ఒక ప్రముఖ హీరోయిన్ కి నేను కథ చెప్పాను. అలా చేశానంటే అది పూర్తి నమ్మకంతోనే అని గుర్తించాలి. కానీ వాళ్ళు నా నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. కథను బయటికి చెప్పి ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని కోల్పోయారు. హీరో హీరోయిన్స్ కి మేము స్టోరీస్ చెప్పామంటే వారు ఎవరితోనూ చెప్పకూడదని అధికారంగా అగ్రిమెంట్ ఉన్నట్లు లెక్క. దాన్ని కూడా అది కూడా యాక్ట్రెస్ తెలీదా? చిన్న క్యారెక్టర్ అనిపించి మీరు ఆ సినిమా నుంచి తప్పుకున్నారా? మీ ఫెమినిజం దాన్నే చూపిస్తుందా? ఒక యంగ్ యాక్టర్ ను తక్కువ చేసి మీ పిఆర్ టీం ఏమనుకుంటున్నారు? ఫెమినిజం అంటే ఇదేనా? ఒక సినిమా డైరెక్టర్ గా కథ రాసుకునేందుకు నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాను. మీరు ఎప్పటికీ దాన్ని పొందలేరు. నా సినిమా మొత్తం కథను మీరు లీక్ చేసినా సరే నాకు పోయేదేమీ లేదు అని డర్టీ పిఆర్ గేమ్స్ అంటూ హ్యాష్ ట్యాగ్స్ ను కూడా యాడ్ చేశారు. అయితే డైరెక్ట్ గా బాలీవుడ్ అండ్ దీపికాకే కౌంటర్ ఇచ్చారు. అయితే సందీప్ రెడ్డి డైరెక్ట్ గా దీపిక అండ్ బాలీవుడ్ కి అండ్ పిఆర్ టీమ్స్ కి గట్టి కౌంటర్ ఇచ్చారని చెప్పుకోవాలి.